నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మాదక ద్రవ్యాలతో ఒక భారతీయుడు పోలీసులకు దొరికిపోయాడు. వివరాలేకి వెళితే కువైట్ ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కువైట్లోని అధికారులు కువైట్లో ఎవరైనా మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు పాల్పడితే అమ్మినా సరే కొనినా సరే చట్టపరమైన చర్యలు కఠినంగా ఉంటాయని చెప్పి ప్రకటించడం జరిగింది. కువైట్ దేశ భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను నియంత్రించేందుకు మేము ప్రయత్నాలు కొనసాగిస్తూ ఉన్నాం. ఒక మాటలో చెప్పాలంటే కువైట్ మొదటి ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆలు యూసఫ్ గారు ఏందంటే చెప్పింది, మేము మాదక ద్రవ్యాలపైన ఒక యుద్ధమే చేస్తూ ఉన్నామని చెప్పి ఆ యొక్క యుద్ధంలో రాజీ పడే ప్రసక్తే లేదని చెప్పి తెలపడం జరిగింది. తాజాగా కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు కువైట్ దేశంలోకి వచ్చిన 1.5 కిలోల స్వచ్ఛమైన హెరాయిన్ను అక్రమంగా తరలించే ప్రయత్నాన్ని విఫలం చేశామని చెప్పి అంతర్జాతీయ మాదక ద్రవ్యాల స్మగ్లింగ్ నెట్వర్క్తో ప్రమేయం ఉన్న భారతీయుడిని కస్టమ్స్ అధికారుల సహాయంతో అరెస్టు చేశామని చెప్పి మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు తెలిపారు. మాదక ద్రవ్యాల అక్రమ రవాణా కోసం ఉంచామని చెప్పేసి భారతీయుడు నిందితుడు ఎవరైతే ఉన్నాడో వాళ్ళ యొక్క విచారణలో అంగీకరించాడు. అలాగే స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలతో పాటు అతన్ని చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే యొక్క భారతీయుడికి జైలు శిక్ష పడే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం కువైట్ లో మనం చూసుకుంటే హత్యతో సమానమైన ఉరి శిక్షలు కానీ జైలు శిక్షలు కానీ కువైట్ లో అమలు చేస్తూ ఉన్నారు మాదక ద్రవ్యాల అక్రమ రవాణాలో పాల్గొంటే. అలాగే ఇటీవల మనం చూసుకుంటే 6గురిని కువైట్ లో ఉరితీస్తే అందులో హత్య చేసిన వారు ఉన్నారు, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాకు పాల్పడి తీవ్రమైన నేరాలు చేసిన వారు ఉన్నారు. కాబట్టి ఇటువంటి విషయాలలో కువైట్ లో ఉన్న భారతీయులందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.